వెల్కమ్ న్యూస్ జవహర్ నగర్ గత మూడు సంవత్సరాల క్రితం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నెహ్రూ నగర్ కాలనీలో చర్చ్ పాస్టర్ అయినటువంటి అశోక్ చర్చ్ ఏర్పాటు చేసుకున్నారు ప్రభుత్వ స్థలాల్లో చర్చ్ అక్రమ నిర్మాణం చేపట్టారని బుధవారం కాపురా తహసీల్దార్ మతిన్ ఆర్ శ్రీలక్ష్మి సిబ్బందితో కలిసి కూల్చివేశారు దీనిపై క్రైస్తవ భక్తులు నెహ్రూ నగర్ కాలనీ బస్తీ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ ఘటన సమాచారం తెలుసుకున్న బీఆర్ఎస్ మెట్రోల్ జిల్లా సీనియర్ నాయకులు ఆలూరి రాజశేఖర్ పద్నాలుగో డివిజన్ కార్పొరేటర్ ఆలూరి సంగీత సంఘటన స్థలానికి చేరుకుని తహసీల్దార్ ఆర్ఐ తీర్పై మండిపడ్డారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత మూడు సంవత్సరాల క్రితం నిర్మించుకున్న ప్రార్థనా మందిరాన్ని దౌర్జన్యంగా ఎలాంటి సమాచారం లేకుండా కూల్చివేయటం క్రైస్తవుల మనోభావాలను మత విశ్వాసాలను కించపరుస్తూ క్రిస్మస్ పండగ ముందు ప్రార్థనలు చేసుకోకుండా మందిరాన్ని కూల్చివేయటం ఏయమైన చర్య అని వారు మండిపడ్డారు దీనిపైన వెంటనే తహసీల్దార్ క్రైస్తవులకు సమాధానం చెప్పాలని వెంటనే కూల్చిన చోటే చర్చ్ పునర్నిర్మాణం చేపట్టాలని క్రైస్తవులు డిమాండ్ చేశారు